1998లో రాశారు, 1999లో ఎలక్షన్స్ జరిగాయి. అప్పుడు మీరు పార్టిసిపేట్ చేయాలనుకున్నారు కదా?
అడిగాను. అప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేద్దామని అప్పుడు గుడివాడ గురునాథరావు గారును, ద్రోణంరాజు సత్యనారాయణ గారు ఇద్దరు కలిసే ఉన్నారు. గురునాథరావు గారిని అడిగితే ఆయన ఎంపీగా రెండోసారి ఎంపీగా కంటెస్ట్ చేయడం. నేను అడిగే టికెట్ అంటే అప్పట్లో 25 lakhs ఖర్చు అవుద్ది అని అన్నారు.
ఎందుకు ఖర్చు?
అంటే జనరల్గా అవుతుందండి. అంటే బూతు ఖర్చులు ఉంటాయి, ఇది క్యాన్వర్సింగ్ తిరగడానికి ఎక్స్పెండిచర్ ఇవన్నీ 25 lakhs అవుద్ది అన్నారు.
అప్పట్లోనే?
25 ఎప్పుడు 99లో. అదే అప్పటికి నేను మార్గదర్శిలో మంచి ఫామ్లో ఉండేవాడిని. అప్పట్లో 2 lakhs 3 lakhs monthly earn చేసేవాడిని.
అప్పట్లోనే. ఆహా!
దాని మీద ఏంటంటే అది ఇన్వెస్ట్మెంట్ కాదు, మాటే ఇన్వెస్ట్మెంట్.
ఓకే.
ఎవరినైనా చిట్టు కట్టిస్తే చాలు, ఒక 50 లక్షలు చిట్టు కట్టిస్తే 50,000 కమిషన్ ఉండేది. అట్లా దాని మీద ఒకసారి అది 2 times ఇస్తారనమాట కమిషన్ వితిన్ 6 monthsలో. అట్లా ఎక్కువగా హైయెస్ట్ బిజినెస్, మెంబర్స్ తక్కువైనా క్వాలిటీ బిజినెస్. నాది ఏది కోర్టుకి వెళ్ళింది లేదు, అంతా క్వాలిటీ. అదే చెప్తున్నాను. సుబ్బరామరెడ్డిని కట్టించాను, దాసనారాయణని కట్టించాను, వి హనుమంతరావుని కట్టించాను, వీళ్ళందరితో చిరంజీవిని కట్టించాను, వీళ్ళందరినీ సినిమా ఆర్టిస్ట్.
ఓహ్! అప్పటి నుంచే సత్సంబంధాలు వీళ్ళందరితోనూ. సో ఎంత వేశారు chiranjeevi గారు చీట్ అప్పుడు గుర్తుందా మీకేమన్నా?
నా ఏజా?
అప్పుడు ఎంత వేశారు చిట్టి?
చిట్టు 25 lakhs chits 2 వేశారు.
25 lakhs చిట్టి.
2 వేశారు.
<laughs> ఓకే.
2 వేశారు. మంత్లీ 50,000 50 months.
So ఆయన కూడా మెగాస్టార్ కూడా అలా సేవింగ్స్ చేసుకున్నారనమాట.
2 చేశారు. అంటే నేను చాలా ట్రిపికల్గా మా రిలేటివ్ లోపలికి పంపించనివ్వలేదు ముందు. మా రిలేటివ్ అని అంటే ఎవరు మన రిలేటివ్ అంటే ఎవరు వచ్చారని బయటకు వచ్చారు. సార్ ఏం లేదు, మీలాంటి వాళ్ళు ఫోటో తీసుకొని ఫోటో చూపిస్తే చాలు, నాకు బిజినెస్ పెరుగుతుంది, మీరు ఒకరికి ఉపాధి చూపించిన వాళ్ళు అవుతారని మాట్లాడగానే అట్రాక్ట్ అయ్యారు, రండి అని కూర్చోబెట్టారు.
<laughs>
ఆ తర్వాత ఆయన అడిగితే నాకు ఇవన్నీ తెలియదు, గీతా ఆర్ట్స్ ఆడిటర్ విశ్వేశ్వరరావు గారు ఉన్నారు, ఆయన వెళ్ళి కలవండి, మా ఆడిటర్ కన్విన్స్ అయితే డెఫినెట్లీ నేను జాయిన్ అవుతాను అన్నారు.
ఆడిటర్ని కన్విన్స్ చేసారా వెళ్ళి?
అప్పుడు వెళ్ళి ఆయన పంజాగుట్టలో ఉన్నటువంటి విశ్వేశ్వరరావు గారు ఆడిటర్ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన కన్విన్స్ అయ్యి 2 కట్టించారు.
ఆహా! పెద్ద స్కెచ్చే.
<laughs> ఆ కట్టగానే ఆటోమేటిక్గా మనకి ఇంకా అది చూపించి చాలామంది బిజినెస్ మళ్ళీ కట్టించాను.
<laughs>
హైదరాబాద్లో అప్పట్లో 80 to 100 members ఉండేవారు.
అదే కదా, ఇప్పుడు ఆయన్ని చూసి ఆయన వేసారంటే ఖచ్చితంగా అందరూ వేసేస్తారు ఇంకా.
అది
సో అది బిజినెస్ టాక్టిక్ కూడా ఉంది మీకు మంచిగా.
అది అలాగే ఇన్వెస్ట్మెంట్ లేకుండానే అట్లా అలా చేసి 99 25 lakhs ఎందుకులే, ఆల్మోస్ట్ మంత్లీ అంటే 1 year earning పోతుంది అనేసి నేను ఎందుకో నేను అంత తిరుగుదాం కానీ అనేసి నేను కండక్ట్ చేయలేదు.
ఆల్మోస్ట్ ఎందుకోనండి మరి రామోజీరావు గారి ఆధ్వర్యంలో పనిచేసిన ఏ ఎంప్లాయ్ అయినా కూడా ఇలానే ఆలోచిస్తారు. నేను కూడా అదే అక్కడి నుంచి వచ్చిందే.
అంతేనా? అదే.
Really I'm product of Ramoji.
అవును, ప్రోడక్ట్ ఆఫ్ రామోజీస్ అందరు కొంచెం జాగ్రత్తగా ఉంటారు డబ్బు దగ్గర, సేవింగ్స్ దగ్గర.